జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం దగ్గర పర్యాటక ఉగ్రవాద దాడిలో మృతి వారికి నివాళులర్పిస్తూ ఒంగోలు వైఎస్సార్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక బాబుజీ మార్గం కాంప్లెక్స్ వద్ద కోవర్తులతో ర్యాలీ నిర్వహించి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా డీపీ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైఎస్సార్ పార్టీ ఒంగోలు నియోజక ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు నగరపాటి అధ్యక్షుడు శంకర్ బిసిసిఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు దేవరపల్లి రమణయ్య కసుకొత్తి ఆదన్న దుంప చించిరెడ్డి కుట్టుపోయిన కోటి యాదవ్

முன்ன <muchas> बस चालें मुश्किल लोग हैं अपने क्लब हैप्पी बस ज्यादा कम बात करना आना चाहिए आज गाड़ी में बोले अच्छा बंदिचार उधर वाले नहीं चाहिए नहीं उधर वाले నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు నిన్న కాశ్మీర్లో శ్రీనగర్లో జరిగిన ఉగ్రవాదుల దాడులు ఈరోజు చూస్తుంటే సుమారుగా ఇరవై ఆరు మంది చనిపోవడం ఇరవై మంది క్షతగాత్రలు అవడం చూసాం నిజంగా ఈ చాలా హేయమైన ఘటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము భారతదేశంలో కాశ్మీర్ చాలా సుందరమైన ప్రదేశం ప్రపంచ దేశాల నుంచి కూడా భారతదేశం నుంచి కూడా ఎంతోమంది టూరిస్టులు వచ్చి ఈ ప్రాంతం ఈ సమ్మర్ టైంలో బాగా ఆహ్లాదంగా ఉంటుందని చెప్పి వస్తుంటారు కావాలని చెప్పేసి ఈ పెహల్గావ్ అనే ప్రాంతంలో కూడా ఈ టూరిస్ట్ క్యాంప్లో ఉగ్రవాదులు కావాలని వచ్చి నలుగురు ఇండియన్ డ్రెస్లో వచ్చేసి కావాలని టూరిస్టుల మీద దాడి చేయడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే ఈ చాలా రోజుల తర్వాత చాలా సంవత్సరాల తర్వాత ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో ప్రశాంతంగా ఉన్న హిందూ బా హిందూ దేశంలో ఇటువంటి కావాలని ఉగ్రవాదులు తెలియజేసి శాంతి భద్రతల్ని విఘాతం కలిగించాలని చెప్పేసి టూరిస్టులు ఆ ప్రాంతానికి రాకూడదని చెప్పేసి కావాలనే పక్కన మిగిలిన దేశాల సపోర్ట్తో ఉగ్రవాదులు దాడి చేస్తున్నారు ఇది నిజంగా బాధాకరం వాళ్ళ కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతిగా తెలియజేస్తూ అందరికీ వాళ్ళ ఆత్మ ఆత్మశాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున పూర్తిగా భారతదేశానికి సపోర్ట్ చేస్తామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్కి మా వంతు మేము కృషి సపోర్ట్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ అధినేత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడులకి వ్యతిరేకంగా చనిపోయిన మృత మృతులకి నివాళులర్పిస్తూ అర్పిస్తూ ర్యా క్యాండిల్ ర్యాలీ చేయటమైంది భారతదేశ ఐక్యతని సమగ్రతని చా విచ్ఛిన్నం చేయాలని పొరుగుదేశం సంబంధించిన టెర్రరిస్టులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు చాలా తర్వాత కాశ్మీర్లో మంచి ఆహ్లాద వాతావరణం ఏర్పడి ఇప్పుడిప్పుడే కాశ్మీర్ అభివృద్ధి చెందుతుంటే ఇంత పెద్ద సెక్యులర్ దేశంలో మతాలు రుచ్చు చిచ్చు పెట్టాలని పొరుగుదేశం కుట్ర చేస్తూ ఉంది దీనికి భారత్ మొత్తం ఐక్యంగా ఉంటుందని ఈరోజు ప్రపంచానికి రా ఇండియా మొత్తంకి తెలియజేయాలని మా తరఫున జగనన్న తరపున తరఫున భారత ఐక్యతను కోరుతూ వాళ్ళకి అర్పిస్తూ ఈ ర్యాలీ చేయటం జరుగుతూ ఉంది జిల్లా పార్టీ అధ్యక్షుడు భూచేపల్లి శివప్రసాదర్ రెడ్డి గారి నాయకత్వంలో అదేవిధంగా ముఖ్య అతిథిగా చేసినటువంటి వెంకాయమ్మ గారికి మాజీ శాసనసభ్యులు ఆదిన గారికి మా ఇన్ఛార్జి గద్దాల నారాయణ గారికి మా నగరాధ్యక్షుడు కటార్ శంకర్ మరియు ఇతర ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మన ముట్ల సుబ్బారావు గారు మా ఇమ్రాన్ ఖాన్ అదేవిధంగా మా పార్టీ మహిళ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను